దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నిత్య సంతోషం వారి తలల మీద ఉండును, వారు సంతోషానందం గలవారగుదురు, దుఃఖమును నిట్టూర్పును తొలగిపోవును. యెషయా గ్రంథం 51వ అధ్యాయం 11వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైతే యెహోవా చేత విమోచించబడతారో, యెహోవా చేత కరుణించబడతారో, మనం పరమ తండ్రి యొక్క ఆదరణని పొందుకుంటారో వారికి నిత్యమైన సంతోషం వారి తలల మీద ఉంటుందని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. మరియు సంతోషానందం గలవారు అవుతారని, అలాగే దుఃఖము నిట్టూర్పు కూడా తొలగిపోతుందని ఈ పవిత్రమైన వాగ్దానం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. మరి అటువంటి పరమ తండ్రి దీవెనలు మనం పొందుకోవాలి అని అంటే మనం ఏం చేయాలి? మన ప్రవర్తన ఏ విధంగా ఉండాలి? మనం వేటి ప్రకారం నడుచుకోవాలి? దేవునికి ఇష్టలుగా మనం నడుచుకోవాలి. దేవునికి ఇష్టలుగా అంటే మనకిష్టం లేనివి, మనకిష్టమైనవన్నీ కూడా మానుకోవాలి. అంటే లోక సంబంధమైనవి, లోక సంబంధమైనటువంటి పాపాలని నీవు మానినట్లయితే దేవునికి ఇష్టడుగా నీవు జీవించగలవు. ఎప్పుడైతే నువ్వు దేవునికి ఇష్టడుగా జీవించగలవో అప్పుడు ఆయన కనుదృష్టి నీ మీద ఉంటుంది. ప్రియ సహోదరులారా, నీవు అనుకొనవద్దు, అందరూ పాపం చేస్తున్నారు కదా, అందరూ అబద్ధాలు ఆడుతున్నారు కదా, అందరూ లంచాలు తీసుకుంటున్నారు కదా, నేను మాత్రం నిజాయితీగా ఉండి ఏం సాధించగలను? వారందరూ బాగుపడి ఎంతో అభివృద్ధి చెందుతూ ఉన్నారు. వారి మీదకి ఎటువంటి పాపం కూడా, ఎటువంటి పాపశిక్ష కూడా వారి మీదకి రాలేదు. మరి నేనెందుకు నిజాయితీగా ఉండాలి? నిజాయితీగా ఉండి నేనెందుకు అటువంటి లోక సంబంధమైన ఆశీర్వాదాలని పొందుకోకుండా ఉండాలి అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోకండి. ప్రియ సహోదరులారా, నీతి న్యాయములు అనుసరించి నడుచుకుంటా బలులర్పించుట కంటే శ్రేష్టమని పవిత్ర గ్రంథం సెలవిస్తుంది. కాబట్టి మీరు ఎటువంటి ఉద్యోగం చేస్తున్నా, ఎటువంటి చిన్న వ్యాపారం చేస్తున్నా సరే దాంట్లో నిజాయితీగా ఉండండి. దేవుడు మిమ్మల్ని గమనిస్తూ ఉంటాడు. 10 వంతులుగా, 30 వంతులుగా, 60 వంతులుగా, 100 వంతులుగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ప్రియ సహోదరులారా, మీరందరూ కూడా ఆయన నీతిని, ఆయన న్యాయాన్ని మీరు అనుసరించినట్లయితే దేవుడు తప్పకుండా మిమ్మల్ని ఒక ప్రత్యేకమైన స్థితిలో ఉంచుతారు. ఆయన అనుగ్రహించే మేలులు, ఆయన ఇచ్చే దీవెనలు మనం ఊహించలేని విధంగా ఉంటాయి. మీరు కోరుకున్నది 10% అయితే ఆయన మీకు 100% అన్న అనుగ్రహిస్తాడు. మీరు ఊహించలేని విధంగా ఉంటుంది. మీరు ఆ రకమైన ఆశీర్వాదాలని పొందుకోవాలి అంటే దేవుని యొక్క ఆజ్ఞల్ని కంపల్సరీగా పాటించి తీరాలి. ఎందుకంటే అవి మనకి జీవాన్ని ఇస్తాయి, జీవంలోకి మనల్ని నడిపిస్తాయి. పాపం నుండి తప్పించబడి నిత్య నరకానికి వెళ్లకుండా మనల్ని కాపాడుతాయి కాబట్టి. ప్రియ సహోదరులారా, ఎంత కష్టమైనా సరే నీతిగా నిజాయితీగా జీవించడానికి మనం అలవాటు పడాలి, అలవాటు చేసుకోవాలి. అప్పుడే దేవుడు నీ వైపు తిరుగుతాడు. అందరిలా జీవించి అందరిలా ఉండి నాకు పరలోక రాజ్యం కావాలంటే అది కుదరని పని, అసంభవం కూడా. ప్రియ సహోదరులారా, మీరందరూ కూడా ప్రత్యేకమైన జీవితాన్ని గడపాలి, పరిశుద్ధంగా ఉండాలి. ఆయన లేఖనాల ప్రకారం మీరందరూ నడుచుకోవాలి. దేవుడు మన కోసం ఒక మానవ రూపిగా ఈ లోకానికి వచ్చి మనకి పాపక్షమాపణ అనుగ్రహించి మన పాపాల కోసం బలి అయ్యి మరణాన్ని తిరిగి జయించి లేచి వెళ్ళినటువంటి మహా గొప్ప దేవుని యొక్క బిడ్డలం మనం అందరం కూడా. మన పాపాలు క్షమించబడినవి కాబట్టి, మన దోషాలు పరిహరించబడినవి కాబట్టి తిరిగి వాటి వైపు మళ్ళీ మళ్ళకుండా మీ యొక్క పవిత్రమైన జీవితాన్ని కాపాడుకుంటూ దేవుడు అనుగ్రహించే మేలులు పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. అల్పులము, అయోగ్యులము, ఎందుకు పనికిరానిటి వారమునైనా మమ్మల్ని ఈ రీతిగా ఈ ప్రత్యేకమైన రోజును మాకు ఇచ్చినందుకు, మీ యొక్క వాగ్దానం ద్వారా మాతో మాట్లాడుతున్నందుకు మీకు వందనాలు. చీకటిలో ఉన్న మమ్మల్ని వెలుగులోకి నడిపిస్తున్నారు, మీకు వందనాలు. భయంతో అధైర్యంతో ఉన్న మాకు తండ్రి భయాన్ని తొలగించి ధైర్యాన్ని ప్రసాదిస్తూ ఉన్నారు, మీకు వందనాలు ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి ఒక్క బిడ్డని మీరు ఆశీర్వదించండి. విద్యార్థులు, ఉద్యోగస్తులు ప్రభా, పెద్ద వయసు కలిగిన వారు, చిన్న బిడ్డలు, వృద్ధులు, యవ్వనస్తులు ఎంతమంది ఉన్నారో ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ముట్టి స్వస్థపరచండి. నూతనమైన జ్ఞానాన్ని మీ బిడ్డలకు దయచేయండి. వారు ఎటువంటి సమస్యలతో, ఎటువంటి ఇబ్బందులతో బాధపడుతున్న వారి ప్రతి సమస్య నుంచి కూడా మీరే విడుదల అనుగ్రహించండి. వారికి మీ కృప చూపించండి, మీ దయను అనుగ్రహించండి, మీ దీవెనలతో నింపండి నాయన. మీ పరిశుద్ధాత్మ శక్తిని మీ బిడ్డలందరికీ ప్రసాదించండి. మీ దీవెనలతో నింపుమని ప్రభా, విశ్వాసంలో ఆత్మీయతలో దినదినాభివృద్ధి చెందులాగిన మీ యొక్క ఆశీర్వాదాన్ని మీ బిడ్డలందరికీ ప్రసాదించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటినెల్లను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.